ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయడం ప్రారంభించింది. ఇప్పటికే మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొత్తం నాలుగు విడతల్లో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలోని కోటి నలభై ఐదు లక్షల మంది రేషన్ కార్డుదారులకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా ఇంటి వద్దనే ఈ స్మార్ట్ కార్డుల్ని పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం.
ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ఈ స్మార్ట్ రైస్ కార్డుల ద్వారా అందులో క్యూఆర్ కోడ్ పొందుపరిచాం కాబట్టి ఆ టెక్నాలజీ ద్వారా అనుక్షణం ఎప్పుడైతే ఒక ట్రాన్సాక్షన్ జరుగుతుందో, లబ్ధిదారులు ఎవరైతే వెళ్ళి ఆ షాపుల దగ్గర సరుకులు తీసుకుంటారో ఇమీడియట్గా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మాకు కేంద్ర కార్యాలయంలో కూడా ఆ సమాచారం అందే విధంగా ఆ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం. దాదాపు ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందికి ఎన్టీఆర్ జిల్లాలో మనం ఈ రోజున ఈ స్మార్ట్ కార్డు పంపిణీ చేయబోతున్నాం. కోటి నలభై ఆరు లక్షల గృహాలకి, అంటే మన రాష్ట్రంలో నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి ఈ స్మార్ట్ రైస్ కార్డులు రాబోయే పదిహేను రోజుల్లో అందించే ఒక ప్రణాళికని ఎక్కడా ఇబ్బంది కలగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఏ మాత్రం కూడా పౌరులకి ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు గ్రామ సచివాలయం గ్రామ సచివాలయం వార్డు సచివాలయం సిబ్బందిని కూడా అభినందిస్తూ, ప్రభుత్వ యంత్రాంగం ఎప్పుడూ గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రజలకి మరింత మెరుగైన పాలన అందించాలి, సుపరిపాలన అంటే ఈ విధంగా ఉంటుందని చేసి చూపిస్తున్నాం.
సరికొత్త ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ కార్డులను రూపొందించారు. ఈ కార్డుకు అనేక ప్రత్యేకతలున్నాయి. వీటిని ఉపయోగించి ఏపీలోని ఏ ప్రాంతంలో అయినా రేషన్ సరుకులు తీసుకునే అవకాశం ఉంటుంది. వీటిలో క్యూఆర్ కోడ్ ఉండడంతో మరింత భద్రత లభిస్తుందనే చెప్పాలి. ఏటీఎం కార్డు సైజులో ఉండే ఈ స్మార్ట్ కార్డుపై కేవలం ఇంటి యజమాని ఫోటో మాత్రమే ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల వివరాలు, యజమానితో వారికి ఉన్న సంబంధం, పేరు, వయస్సు కూడా ఉంటాయి. ఈ కార్డుపై క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఎక్కడైనా రేషన్ సరుకులు తీసుకోవచ్చు. అంతేకాదు, క్యూఆర్ కోడ్ ఉండడం వల్ల నకిలీ లావాదేవీలు తగ్గిపోతాయి. రేషన్ షాపుల్లో రద్దీ తగ్గడంతో పాటు వేగంగా పంపిణీ జరుగుతోంది. లబ్ధిదారులకు రావాల్సిన సరుకులు ఇతరుల చేతికి వెళ్లకుండా నివారించవచ్చు. అత్యవసర సమయాల్లో గుర్తింపు కార్డుగా కూడా ఉపయోగపడుతుంది ఈ స్మార్ట్ రేషన్ కార్డు.
అంతేకాదు, గతంలో మాదిరిగా రాజకీయ నేతల ఫోటోలు ఈ కార్డులపై ఉండవు. డెబిట్ లేదా క్రెడిట్ కార్డులను క్యారీ చేసినట్లు చేయొచ్చు. ఇక మరో హైలైట్ విషయం ఏంటంటే వీటిని ప్రభుత్వం పూర్తిగా ఉచితంగా అందించనుంది. మొత్తం నాలుగు విడతల్లో ఈ కార్డుల పంపిణీ కొనసాగనుంది. ఈ రోజు నుంచి తొమ్మిది జిల్లాల్లో రేషన్ కార్డుల పంపిణీ జరగనుంది. Srikakulam, Vizianagaram, Visakhapatnam, N T R, east Godavari, west Godavari, Krishna, Nellore, Tirupati జిల్లాల్లో మొదటి విడతలో పంపిణీ చేస్తారు. ఆగస్టు ముప్పై నుంచి సెప్టెంబర్ ఐదు వరకు రెండో విడత రేషన్ కార్డుల పంపిణీ ఉంటుంది. రెండో విడతలో ఏలూరు, కాకినాడ, గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో పంపిణీ చేస్తారు.
సార్ సార్ ఒకసారి.
ఇక సెప్టెంబర్ ఆరు నుంచి పద్దెనిమిది వరకు మూడో విడత రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. అనంతపురం, అల్లూరి, అనకాపల్లి, పార్వతీపురం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పంపిణీ చేయనున్నారు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి నాలుగో విడత రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. కడప, నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు జిల్లాల్లో పంపిణీ చేస్తారు. ఇలా మొత్తం ఒక కోటి నలభై ఐదు లక్షల స్మార్ట్ కార్డులు పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. కార్డుల పంపిణీలో పారదర్శకత ఉండేలా చూసేందుకు కార్డుల ప్రింటింగ్ నుంచి లబ్ధిదారులకు చేరే వరకు డిజిటల్ ట్రాకింగ్ ఏర్పాటు చేశారు అధికారులు. దీనివల్ల కార్డులు దుర్వినియోగం కాకుండా, ఆలస్యం లేకుండా సరైన లబ్ధిదారులకు చేరనున్నాయి.
Card number.